తర్వాత
ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును, తన గుడారపు మాటున నన్ను దాచును.
చాలు. ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును. ఆపద ఎప్పుడు ఎవరికి సంభవిస్తుందో ఎవరికి తెలీదు. ఒక మాట చెప్పినా, కానీ దేవునితో కనుక నువ్వు ఉండగలిగితే, నా ప్రభు అంటున్నాడు, నా పర్ణశాల నీకు భద్రత పరలోకములో ఉంది, భూలు అలాగ నిన్ను దాచుతాను అంటున్నాడు. ఏమైంది? దేవుని నామానికి స్తోత్రం. ఎలా పరలోకములను భద్రంగా నాతో పరిశుద్ధంగా బ్రతికితే నాతో ఎలా నువ్వు ఉండగలుగుతావో ఆయన చెబుతున్న మాట, ఈ భూలోకంలో కూడా నీ ఆలయము నాకు మందిరముగా మార్చబడితే, ఈ భూలోకములో నివసిస్తున్న నీవు ఎలా పరలోకములో చేరినప్పుడు భద్రంగా దాచబడతావో ఆయన అంటున్నాడు, ఈ భూలోకములో కూడా నేను భద్రంగా నా చాటున దాచుతాను. ఆమేన్. నీకు ఏ ఇబ్బంది కూడా కలగనీయడు, ఏ పరిస్థితి నీకు రానియడు, ఏ స్థితిగతి నీ దగ్గరికి కూడా అది అర్థం తెలుసా? ఆయన పర్ణశాలను దాచాడు. ఆమేన్. ఆయన పర్ణశాల నీకు భద్రత ఉంది. ఆయన పర్ణశాలను దాచబడిన చోటులో ఉన్నావనే మాట సత్యం. కానీ ఆయన పర్ణశాలను దాగి ఉండాలంటే నీ మనసు దేవునితో సంబంధము కలిగి ఉండగలగాలనే మాట సత్యం. ఆయన అంటున్నాడు, తన గుడారపు మాటున నన్ను దాచును.
దాచును.
అంటే నా గుడారంలో ఆయన మాట దాచి ఉంచుతాడు. ఏ గుడారంలో? అంతరంగం. ఇదే అంతరంగం. ఈ అంతరంగం అనే గుడారములు దేవుని మాట కనుక నువ్వు దాచుకోగలిగితే ఈ భూలోకంలో ఆయన పర్ణశాలను భద్రంగా దాచబడి ఉంటావు. దేవుని నామానికి స్తోత్రం. నీకేది ఎంత మాత్రం హాని మాత్రము చెయ్యదనే మాట సత్యం. హల్లెలూయా.